Hello friends, welcome to my channel. Andhra Pradesh AP volunteers రోజుకొక మలుపు తిరుగుతూ ఊహకు అందం కానిటువంటి, అర్థం కానటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోతుంది. మరి ఎందుకు ఇటువంటి కారణాలు ఎదురవుతున్నాయో ఎవరికీ అర్థం కావటం లేదు. వాలంటీర్స్ కోరనటువంటి కోరికలు అప్పుడు వైసీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు ఎలక్షన్స్ మూమెంట్లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉగాది పండగ సందర్భంగా, అంతేకాకుండా ప్రతి మీటింగులలో కూడా వాలంటీర్స్ కోరనటువంటి కోరికలు నెలకు 10,000 రూపాయల చొప్పున వారికి గౌరవ వేతనం కల్పిస్తూ, దానితో పాటు ప్రతి వాలంటీర్స్కు ఒక క్రమబద్ధీకరించి వారికి భద్రత కల్పిస్తామని ఆయన వాగ్దానాలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా కూటమి తరపున ప్రతి మీటింగులో కూడా పవన్ కళ్యాణ్ గారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇరువురు కలిసి వాలంటీర్స్కు హామీలు, వాగ్దానాలు, వారికి జీవ భద్రత, వాలంటీర్స్కు భద్రత కల్పిస్తామని కూడా ప్రతి ఒక్క మీటింగులో కూడా ఒత్తి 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 చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు 3 నెలలు కావస్తున్నప్పటికీ కూడా లాస్ట్ పెన్షన్స్ పంచేటువంటి సమయంలో కేవలం 25 కానీ 27వ తారీఖున కానీ ఆ 2 రోజుల్లో ఎవరితో ఒకరితో, ఒక మంత్రితో కానీ, ఒక ఎమ్మెల్యేతో కానీ, లేకపోతే ఆ సచివాలయం శాఖకు సంబంధించినటువంటి ఒక హెడ్ ఆఫ్ the department ఉన్నతోద్యోగితో వాలంటీర్స్ గురించి 2 మాటలు చెప్పించడం, తదుపరి మామూలుగానే ఇంకా మళ్ళీ నెక్స్ట్ మంత్ పెన్షన్స్ కార్యక్రమం వచ్చినప్పటి వరకు వాలంటీర్స్ను ఊహ వాళ్ళను పట్టించుకునేటువంటి ధ్యాసే లేదు. మరి ఎందుకు ఇలాంటివంటి పరిస్థితులు తలెత్తుతున్నాయో అంటే ఎవరు కూడా సమాధానం చెప్పడం లేదు. ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ కూటమి తరపున మేనిఫెస్టోలో వాలంటీర్స్కు గౌరవ వేతనము 10,000 చేస్తాము, వాళ్లకు సెక్యూరిటీ కల్పిస్తాము, ఉద్యోగ భద్రత కల్పిస్తామని వాగ్దానాలు ఇచ్చినటువంటి ప్రముఖులు జనసేన పార్టీ తరపున నుంచి కానీ, తర్వాత టీడీపీ తరపున నుంచి కానీ ఈ రోజుకి కూడా నోరు మెదపకుండా ఉండడం అనేది హాస్యాస్పదంగాను, తర్వాత అనుమానాస్పదంగాను వాలంటీర్స్లలో ఒక అభద్రతా భాగానికి గురి చేయడం జరుగుతుంది. మరి ఇటువంటి ఉత్కంఠత, ఈ సస్పెన్స్ అనేది ఎప్పుడు రివీల్ అయ్యి ఓపెన్ అయ్యి మరి వాలంటీర్స్ను కుదుట పడతారో అనేది ఆ భగవంతునికే తెలియాలి. దీని సందర్భంగా ప్రముఖులు చాలామంది యూనియన్ అసోసియేషన్ను ఏర్పాటు చేసి ఒక హుమయూన్ బాషా గారు అయితేనేమి, గుజ్జుల ఈశ్వరయ్య గారు అయితేనేమి వారి వారి యొక్క డిమాండ్లను ఈ విధంగా తెలుపుతున్నారు. గుజ్జుల ఈశ్వరయ్య గారు 15వ తేదీ లోపల, అంటే సెప్టెంబర్ 15వ తేదీ లోపల వాలంటీర్లకు జీతాలు ఇవ్వకుంటే మాత్రం వీధి పోరాటాలే మాకు శరణ్యమని ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సెప్టెంబర్ 15వ తేదీ లోపల వాలంటీర్లకు జీతాలు ఇవ్వకపోతే వీధి పోరాటాలే శరణ్యమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాలంటీర్ అసోసియేషన్ అనుబంధ గౌరవ అధ్యక్షుడు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు గుజ్జుల ఈశ్వరయ్య గారు వెల్లడించారు. అసోసియేషన్ ఆధ్వర్యంలో శనివారం హుమాయూన్ పేట సిపిఐ కార్యాలయంలో విస్తృత రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. ముఖ్య అతిథి ఈశ్వరయ్య గారు మాట్లాడుతూ వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని, ఎన్నికల హామీ ప్రకారం 10,000 రూపాయల గౌరవ వేతనం ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. రాజకీయ ఒత్తిళ్లకు లోనైనటువంటి వాలంటీర్సు రాజీనామా చేసిన వాలంటీర్లను తిరిగి కొనసాగించాలని కోరారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు వాలంటీర్ల సమస్యలు పరిష్కరించాలని, సచివాలయాల్లో వాలంటీర్ల హాజరును క్రమబద్ధీకరించాలని డిమాండ్ చేశారు. వాలంటీర్లు ఎవరు అధికారంలో ఉన్నా ప్రజలకు సేవ చేసేందుకు వారి వంతు వారు బాధ్యతలు నిర్వహిస్తున్నారని, వాళ్లకు ఎటువంటి రాజకీయాల్లోకి రాజకీయ రంగు పులమవద్దని, తీసుకురావద్దని హితవు పలికారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు తక్షణమే బకాయి గౌరవ వేతనాలు ఇవ్వాలని, సెప్టెంబర్ 15వ తేదీ లోపల పరిష్కరించకపోతే అన్ని జిల్లాల వాలంటీర్లను సంఘటితం చేసి వీధి పోరాటాలతో ముందుకు వెళుతామని హెచ్చరించడం జరిగింది. ఈ సమావేశంలో అసోసియేషన్ అధ్యక్షుడు జగదీష్, ప్రధాన కార్యదర్శి వెంకటరమణ, కార్యనిర్వాహక కార్యదర్శి లంకా గోవిందరాజులు, తరువాత యూనియన్కు సంబంధించినటువంటి ప్రముఖులు పాల్గొని ప్రసంగించారు. వివిధ జిల్లాల నుంచి మరి యొక్క కొంతమంది ప్రముఖులు రావడం జరిగింది. మరి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం వారు చలనం వచ్చి నిర్ణయం తీసుకుంటారో, వాలంటీర్స్ గుడ్ న్యూస్ చెప్తారో లేదో మరి ఆ దేవుడికే తెలియాలి. ఏది ఏమైనప్పటికీ కూడా చాలా మటుకు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు సార్. దయచేసి వాలంటీర్స్ మీద మీరు ఇచ్చినటువంటి పలుకులకు, మీరు ఇచ్చినటువంటి వాగ్దానపు మాటలను మీరు ఒకసారి మన్నన చేసుకొని, గుర్తుకు చేసుకొని వారికి న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం sir. Please please save the volunteers sir. ఈ వీడియోను మీకు నచ్చినట్లయితేనే ఒక చిన్న లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Thank you very much.